ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు ధైర్యవంతులు అనేలా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి శక్తినిచ్చారని ఎంపీటీసీ సభ్యురాలు స్వాతి అన్నారు. ఎర్రగుంట్లలో సీఎం వైఎస్ జగన్ నిర్వహించిన ముఖాముఖిలో స్వాతి మాట్లాడారు.
దేశం మొత్తంలోనే యంగ్ అండ్ డైనమిక్ సీఎం మీరు. మిమ్మల్ని జగనన్న అనకుండా గౌరవపూర్వకంగా సార్ అని పిలుస్తాను. అన్న అంటే బంధం మాత్రమే అవుతుంది. మీకు ఎంత గౌరవం ఇచ్చినా తక్కువే. విమెన్ ఎంపవర్మెంట్తో మాకు ఎంతో శక్తిని ఇచ్చారు. మీరు ఎక్కడో ఉన్న మమ్మల్ని సమాజంలో మీ సమస్యలను పరిష్కరించుకొని సాధికారతను సాధించుకోమని 50% రిజర్వేషన్ కల్పించారు. ఏపీలో మహిళలు ధైర్యవంతులు అనిపించేలా చేశారు. మాకేం జగనన్న ఉన్నారు, పిల్లలను చదివిస్తారు, బ్యాంక్ లోన్స్ సహా ఏది కావాలన్నా మీ ఆధ్వర్యంలో మాకు అందుతున్నాయి. రాష్ట్రంలో పేదరికం అనే మాట డిక్షనరీ నుండి నెమ్మదిగా తగ్గిపోతుంది. లంచం అనే మాట విని 5 ఏళ్లవుతుంది. ఇది వాస్తవం. ఇక్కడ మీతో మాట్లాడే అవకాశం ఇవ్వకపోతే నేరుగా మీకు లేఖే రాసేదాన్ని. ఈ ప్రభుత్వంలో మాకు ఎంతో నచ్చింది స్వయం పరిపాలనే. ఒక్క సర్టిఫికెట్ కావాలంటే రోజులు నెలలు పట్టేది. ఇప్పుడు సచివాలయాల వల్ల ఒక్క రోజులో సర్టిఫికెట్ వస్తుంది. నేను ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ని. మిమ్మల్ని మీరు మహిళలకు అందించే ధైర్యాన్ని చూసి నేను రాజకీయాల్లోకి వచ్చాను. నేను ఇప్పుడు ఎంపీటీసీగా పనిచేస్తున్నాను.
ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే చాలా జగనన్న ఉన్నాడు, మాకేం జగన్ సార్ ఉన్నారు, మాకేం జగనన్న ఉన్నారు, ఏది తక్కువైనా మా పిల్లలకి చదువు చెప్పిస్తారు, మాకేమన్నా పొదుపులలో లోన్స్, బ్యాంకులలో loans, including whatever sir మీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. పేదరికం అనే మాట డిక్షనరీ నుంచి చిన్నగా తరిగిపోతుంది సార్. నెక్స్ట్ ఇంకోటి, లంచం అనే మాట విని 5 years అవుతుంది సార్ మేము. This is the truth sir, this is the truth sir. Sir మీరు నాకు ఈ అవకాశం ఇవ్వకపోయిందంటే 4 years నుంచి డైరెక్ట్ నేను మీకు లెటర్ రాసేదాన్ని సార్. నేను ఎప్పుడూ అనుకుంటుంటా సార్కి నేను మాట్లాడలేకపోయినా ఈ ఎలక్షన్స్ అయిపోయినా నేను ఒక లెటర్ రాసి జగనన్నకు పంపిస్తా. ఎందుకంటే సమాజంలో మమ్మల్ని మహిళల్ని బయటికి తీసుకొచ్చి ఇంక్లూడింగ్ పాలిటిక్స్ సార్. నేను ప్రైవేట్ స్కూల్ టీచర్ని, అక్కడి నుంచి మిమ్మల్ని చూసి మీ రూలింగ్ని చూసి పాలిటిక్స్లోకి వచ్చినాను sir. I'm MPTC sir. So I'm MPTC sir. Sir ఇంత ధైర్యం ఇస్తారా జగనన్న, ఇంత ఫ్రీడమ్ ఇస్తారా జగనన్న అన్నంత ఉంది సార్.